హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంట్లో ఈరోజు వినాయక చవితి ఎలా జరుపుకున్నానో నేను చూపిస్తాను. మరి మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ఇంక నేనైతే మార్నింగ్ లేచి అన్ని పనులు చేసి దీపం పెట్టాను. ఇంక దీపం పెట్టేసి వంటకైతే స్టార్ట్ చేశాను. వంట కూడా ఫస్ట్ నార్మల్ వంట అయితే చేసుకుంటున్నానండి. మీకైతే నేను అన్ని వంటలు ఫుల్గా వీడియో అయితే పెట్టట్లేదు, ఎందుకంటే నాకు టైం సరిపోదు ఈరోజు. నెక్స్ట్ ఎప్పుడైనా అలా ఎలా చేశానో అనేది మీకు చెప్తాను, నెక్స్ట్ వీడియోలో పెడతాను అనమాట. ఇంక నేనైతే గోంగూర పప్పు అలాగే రైస్ ఒక సైడ్ పెట్టుకున్నాను. ఇంక గోంగూర పప్పుకు రెడీ చేస్తున్నాను. ఈలోపు మా అబ్బాయి వచ్చి ఆకలంటే మ్యాగీ చేసి అయితే పెట్టేశాను, వాడు తింటున్నాడు. ఇంక నాకు చాలా పనులు ఉన్నాయండి, ఫుల్ పని ఉంది ఈరోజు. మొత్తం ప్రసాదాలు చేయాలి, పూజ చేసుకోవాలి, ఇంకా మళ్ళీ వీధిలో పెట్టిన వినాయకుడి దగ్గరికి వెళ్ళి అక్కడ పూజ చేసుకోవాలి, గిన్నెలు ఉన్నాయి. ఇలా బాబో ఎంత పని ఉందంటే అంత పని ఉందండి. ఇంక నేను ఇగోండి గోంగూర అయితే పెట్టేసుకున్నాను కుక్కర్లో గోంగూర పప్పు కలిపి. ఇంకా నేనేమో పప్పుండ్ల కోసం పప్పునైతే రెడీ చేసుకున్నాను, వేపేద్దామని. మేమైతే పెసరపప్పుతో పప్పుండ్లు చేసుకుంటాము. రైస్ కూడా అయిపోయింది. ఇంకా రైస్ వార్చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఈలోపు పెసరపప్పు వేగుతుంటుంది. ఈ పెసరపప్పు వేగుతున్న లోపు నేను ఉండ్రాళ్ళకన్నిటికీ రెడీ చేసుకోవాలి. ఇంకా మీ సైడ్ ఏం ప్రసాదాలు పెడతారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే పప్పుండ్లు అలాగే పాలుండ్లు పెడతారు. ఇంక ఇగోండి ఉండ్రాళ్ళకైతే ఎసరిని రెడీ చేసుకుంటున్నాను. అలాగే బియ్య పిండి ముందు రోజే కడిగి ఆరబెట్టి ఇంకా పిండి మిల్లుకైతే పంపించి పిండి చేపించుకున్నాను. ఇంక ఇగోండి ఇలాచీలు అయితే రెడీ చేసుకుంటున్నాను. అలాగే కొబ్బరి కూర ఇలా అన్నీ రెడీ చేసుకోవాలండి. చాలా పని అయితే ఫుల్గా ఉంది. ఫాస్ట్గా చేయగలనో లేదో కూడా తెలీదు. ఇగో స్నానం చేసిన నుంచి ఇప్పటి వరకు నా తలబిడి కూడా ఇప్పలేదన్నమాట. మా ఊర్లో అయితే వినాయక చవితి సంబరాలు బాగా చేస్తున్నారు. మరి మీ సైడ్ ఎలాగ చేస్తారో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి ఇలాచీ పౌడర్ కూడా రెడీ అయిపోయింది. ఇది మా పెరట్లో చెట్టుకు కాసిన కొబ్బరికాయ అనమాట. ఇంకా దాన్ని ఒలిపించాలి ఎవరి చేతైనా. ఇంకా ఎసరు కూడా అయిపోయింది. ఉండ్రాళ్ళకి ముద్దని చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా దాన్ని ఉండ్రాళ్ళు చేయాలంటే చాలా టైం పడుతుంది. అవి చిన్న చిన్నగా పాలుండ్లకైతే చిన్న ఉండ్రాళ్ళు, అదే పప్పు ఉండలకైతే పెద్దగా చేయాలి. ఇంకా మరి కొంతమంది అయితే పాల తాలికలు కూడా చేసుకుంటారు. మాకైతే అవి లేవన్నమాట. ఇంక మా చెల్లి వాళ్ళందరూ కూడాను చక్కగా స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని రెడీ అయ్యి అయితే వినాయకుడి దగ్గరికి వెళ్ళిపోయారు. అక్కడ సాంగ్స్ వేస్తారు కదా, ఇంకా అక్కడ డ్యాన్సులు చేయడానికి అయితే వెళ్ళిపోయారు. మా చిన్నప్పుడైతే అమ్మమ్మ వాళ్ళు ఉండ్రాళ్ళు ఎప్పుడు చేస్తారా, ఎప్పుడు తింటామని అలా వెయిట్ చేసేవాళ్ళం. పాపం వాళ్ళ పనంతా ఇప్పుడు తెలుస్తుందన్నమాట, ఎంత కష్టపడేవాళ్ళు.
గోంగూర పప్పు కూడా అయిపోయింది. ఇంకా దాన్ని అయితే తాలింపు వేసుకోవాలి. ఇగోండి ఇంకా కొబ్బరికాయ కూర కూడా మా నాన్నమ్మ కోరేసి ఇమ్మన్నాను. నాకు కోరడం రాదనమాట కత్తిపేటతో. మా నాన్నమ్మ ఏమో నేను కూడా చేసిన ఉండ్రాలకి వీడియో తీయనేసి అంటే ఇంక నేను వీడియో తీస్తున్నాను. వాళ్ళు చూడండి చక్కగా కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు. ఇంక వేరే పక్క నాన్నమ్మ కూడాను ఉండ్రాలు చేసుకుంటుంది. ఇంక వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి చూసి వచ్చాను. మా ఇళ్ళన్నీ కలిసే ఉంటాయి, చాలా కలిసిమెలిసి అన్ని పనులు మంచిగా చేసుకుంటాం అనమాట. ఇంక నేను ఉండ్రాలను కూడా చేసుకుంటున్నాను. ఫస్ట్ పప్పు ఉండల కోసం చేసుకుంటున్నాను. ఇంకా పూజకు కూడా వెళ్ళాలి, పూజను రెడీ చేసుకోవాలి. ఇవన్నీ చేసేసరికి నాకు ఒక 10 అయితే అయ్యేటట్టే ఉంది. ఇగోండి చూసండి, ఈ బెల్లం ముక్కలు, ఈ బెల్లం చెక్కీలు ఉన్నాయి కదా, అవి అంగన్వాడీలో ఇచ్చారనమాట. మా మరదలు ప్రెగ్నెంట్, సో తన కోసం ఇచ్చినవి నేనైతే యూస్ చేస్తున్నాను. బెల్లం అయితే చాలా వైట్గా బుజ్జి బుజ్జిగా చిన్న చిన్నగా ఉన్నాయి, బాగున్నాయి, టేస్ట్ కూడా బాగుంది, చూసాను. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది, ఉడికిపోయింది. కొబ్బరికూర రెడీ అయిపోయింది. పాకం అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ముందుగా పప్పుండ్లకి పాకం పెట్టుకున్నాను, బెల్లము, కొబ్బరికూర, అలాగే అందులో కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఇంకా అలా పాకం అయిపోయిన తర్వాత చేసుకున్న ఉండ్రాళ్ళు ఉంటాయి కదా, ఆ ఉండ్రాళ్ళు అందులో వేసి బాగా కలపాలన్నమాట. అలా కలిపేసిన తర్వాత ఈ పప్పుని అందులో వేస్తాము. మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటాం కొంచెం. అలాగే అందులో పప్పు ఈ ఉడికిపోయి నీట్గా స్మాష్ చేసిన పప్పు ఉంటుంది కదా, ఆ పప్పు అందులో వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 5-10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. నేను ఈ వీడియో అయితే ఫుల్ వీడియో నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను ఎలా చేసుకుంటారు అనేది. ఇవి చాలా సింపుల్గా అయిపోతుంది, కష్టమైతే ఏం కాదు. ఇంకా చూడండి, నేనైతే ప్రతి వంటలో నెయ్యిని అయితే బాగా యూస్ చేస్తానండి. లావు తగ్గాలని అనుకుంటుంటాను, కానీ ఇలా పెరుగు నెయ్యి ఎక్కువగా తినడం వల్ల లావు అయిపోతున్నాను అనమాట. ఇంక నాకు పప్పుండలు కూడా అయిపోయి పాలుండలు రెడీ చేసుకుంటున్నాను. నేను పాలుండలకు కూడా బెల్లమే వేసుకుంటాను, పంచదార అయితే హెల్త్కి అంత మంచిది కాదని. మంచిదంటే అలా అని యూజ్ చేయడం మానేయట్లేదు, యూజ్ చేస్తాము, కానీ బెల్లం వేసుకుంటే బాగుంటుంది. ఇంకా బెల్లం అలాగే కొబ్బరికూరు నెయ్యిని కలిపి వేసేసి బాగా పాకం తీసుకోవాలన్నమాట. పాకం తీసుకున్న తర్వాతే ఇవి పాలుండలు వేసుకోవాలి. వేసేసుకొని బాగా ఉడికిపోయిన తర్వాత పంచదార పాకంలో ఈ ఉండ్రాళ్ళు అనేవి ఉడికిపోవాలి బాగాను. ఉడికిపోయిన తర్వాత అవి ఉడికే వరకు ఈలోపు పప్పునైతే తాలింపు వేసుకుందాము. ఇంకా పప్పు అయిపోయిన తర్వాత మధ్యాహ్నంకి పప్పుతో వేరే కర్రీ అయితే నేను ఏం చేయట్లేదు, ఇంకా చేసే ఓపిక కూడా లేదు. ఇంకా అప్పడాలు వేపేస్తాను అనమాట. వేపేసి మధ్యాహ్నం ఇంక ఇవన్నీ తిన్నాక రైస్ ఇంకేం తింటాము, ఉండ్రాలే తినాలనిపిస్తుంది. ఇంకొండి పప్పుకైతే అన్నీ రెడీ చేసుకొని తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా మరి మీ సైడు వినాయక చవితిని ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి.
మేమైతే చాలా బాగా చేసుకుంటాము ఇంటి దగ్గర. ఇగోండి పప్పు కూడా అయిపోయింది. ఇంకా తాలింపు అయిపోయిన తర్వాత అన్నీ అయిపోయాయి. ఆల్మోస్ట్ నాకు వంటలన్నీ అయిపోయాయండి. ఇంకా పూజకైతే నేను అన్నీ రెడీ చేసుకోవాలి. మళ్ళీ పూజ రెడీ చేసేసరికి మళ్ళీ నేను స్నానం చేసుకొని రెడీ అయ్యి నేను పూజకి అన్నీ రెడీ చేసుకోవాలి. నేను పూజ అయితే రెడీ చేసినట్టు వీడియో అయితే నేను పెట్టలేను, నాకు టైం సరిపోవట్లేదు. సో నాకైతే ఇంకా గిన్నెలు అయితే చాలా ఉన్నాయి. ఇంక ఇగోండి పాలుండలు కూడా ఉడికిపోయాయి అనమాట. ఇందులో పాలు పోసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికిచ్చేసుకొని దించేసుకోవడమే. అందులో ఇలాచీ పౌడర్ వేసుకుందాము, కొంచెమే వేసుకోండి, ఎక్కువేం అవసరం లేదు. అలాగే కొంచెం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అయితే ముందు వేసుకోకూడదు, ఎందుకంటే ముందు వేసుకుంటే పాలు అవి ఇరిగిపోతాయి అనమాట. చూడండి గిన్నెలు అయితే ఉన్నాయి. ఈ గిన్నెలన్నీ తోమాలంటే నాకు భయంగా ఉంది. ఇంకా అన్నీ గ్యాస్ అంతా నీట్గా తుడిచేసుకున్నాను. కిచెన్లో వర్క్ అంతా అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. అన్నీ రెడీ అయ్యి పూజ అయితే రెడీ చేసుకున్నాను. మరి నా పూజ ఎలాగుందో చూసి కామెంట్ చేయండి. అన్నీ రెడీ చేసుకొని ఇంకా నేను బయట వినాయకుడి దగ్గరికి కూడా వెళ్ళాలన్నమాట. ఇగోండి పూజ అయిపోయింది. ఓకే అండి, అందరికీ మళ్ళీ ఇంకొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. ఓకే అండి, బాయ్ బాయ్.